ఇండియా కూటమికి అనుకూలంగా ఎవరు వస్తే వారితో కలిసి పనిచేస్తామంటున్నారు సిపిఐ నేత నారాయణ. షర్మిల కాంగ్రెస్ లో చేరడాన్ని ఆహ్వానిస్తున్నామన్నారు. బీజేపీది ధృతరాష్ట్ర కౌగిలి అన్నారు నారాయణ. నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తానని జగన్ కలలు కంటున్నారని అన్నారు సిపిఐ నేత నారాయణ.
ఈ రాష్ట్ర ప్రజానీకానికి అన్యాయం చేసే పద్ధతుల్లో, తెలుగు ప్రజల్ని మోసం చేసే పద్ధతుల్లో ఆ ఫ్రంట్ రాబోతుంది. ఎందుకంటే బీజేపీ తెలుగు ప్రజానీకానికి అన్ని రకాల నష్టం చేశారు. చెప్పండి చెప్పండి ఒకటి చెప్పండి చెప్పండి అన్ని నష్టం చెప్పగలను కావాలంటే. అలా నష్టం చేసే బీజేపీతో ఎవరు కలిసినా కూడా వాళ్ళకి వాళ్ళు మోసం చేసుకోవడం కాదు, తెలుగు ప్రజానీకాన్ని మోసం చేసేట్టు లెక్క. తెలుగు ప్రజలు వాళ్ళకి మొత్తానికి మిగిలిపోతారు. ఇప్పుడు అదే చెప్తాం కదా, మేము బీజేపీతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరున్నా వాళ్ళతో పాటు మేము పోం. దానికి వ్యతిరేక పద్ధతి ఇండియా కూటమికి అనుకూలంగా ఎవరు వస్తే వాళ్ళంతా మేము కలిసి పనిచేస్తాం. ఇంకా షర్మిల పాపం ఇంకా రాలేదు, ఇంకా అక్కడ పూలు చుట్టుకోలేదు, పని చేయాలి కదా. ఇప్పుడు ఎందుకు వస్తే మంచిదే, ఆహ్వానం తగ్గ విషయమే, నేను కాదనడం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కేవలం రాజకీయాల్లో ఉన్నటువంటి నియంతే కాదు, కుటుంబంలో కూడా నియంతే.